ఉమ్మడి తెలుగు రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రి నటరత్న నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావును ప్రజలు యుగపురుషుడిగా భావిస్తారని పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ నేత గండి వంశీదీప్ శ్లాఘించారు. ఎన్టీఆర్ 29వ వర్ధంతి సందర్భంగా సబ్బవరం 3 రోడ్ల కూడలిలో గల నిలువెత్తు ఎన్టీ రామారావు శిల విగ్రహానికి టీడీపీ నేతలు కార్యకర్తలతో కలిసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రముఖ సినీ కళాకారుడు మాత్రమే కాకుండా తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లో అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఎన్టీఆర్కి దక్కుతుందన్నారు. అంతేకాదు, నిరుపేద మధ్యతరగతి కుటుంబాలకు కూడు గుడ్డ నీడ ఉండాలని సంక్షేమ పథకాల అమలు చేయడంతో పాటు కిలో 2 రూపాయల బియ్యాన్ని పేదలకు పంపిణీ చేసే పథకాలను ఎన్టీఆర్ రూపొందించారన్నారు. మహానీయులు మరణించిన ప్రజల హృదయాల్లో బ్రతికే ఉంటారు అనడానికి స్వర్గీయ ఎన్టీ రామారావు ఒక ఉదాహరణని, యుగాలు మారినా తరాలు మారినా ఎన్టీఆర్ను యుగ పురుషుడిగా కొలుచుకోవడం తెలుగు జాతి గర్వించదగ్గ విషయమన్నారు. భావి తరాలు ఆయన్ను స్మరించుకోవాల్సిన అవసరముందని నొక్కి వక్కాణించారు. అంతకుముందు రాష్ట్ర టీడీపీ నేత అనకాపల్లి జిల్లా యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షులు భరణీకాన సాయినాథరావు మాట్లాడుతూ ఆస్తిలో మహిళలకు సమాన హక్కు ప్రవేశపెట్టి చట్టసభల్లో మహిళలకు స్థానం కల్పించిన ఘనత ఎన్టీఆర్కి దక్కుతుందన్నారు. మాజీ ఎంపీపీ గండి దేవుడు మాట్లాడుతూ తెలుగు జాతి కీర్తి ప్రతిష్టలను దశ దిశాల వ్యాపింపజేసిన మహానీయుడు స్వర్గీయ ఎన్టీఆర్ అని ఆయన సేవలను కొనియాడారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మిడతాడ మహాలక్ష్మీనాయుడు, ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు, అనకాపల్లి పార్లమెంటు తెలుగు యువత అధ్యక్షుడు పిబివిఎస్ఎన్ రాజు, సబ్బవరం మండల మాజీ టీడీపీ అధ్యక్షుడు గండి ముత్యాల నాయుడు, ఆర్ఏసీఎస్ మాజీ అధ్యక్ష కొట్టాన అప్పారావు, దొడ్డి ప్రకాశ్రావు, ఆడారి నాగరాజు, పల్లా తాతారావు, రోమాల చంద్రశేఖర్, దాసరి వెంకట్రమణ, అంగటి నానాజీ, బర్ల రమణలు పాల్గొన్నారు. అనంతరం నిరుపేదలకు రగ్గులు, పండ్లు, నూతన సంవత్సర క్యాలెండర్లను పంపిణీ చేశారు.
ఆయన ఏ ఆశయాలతో అయితే బ్రతికారో ఆ ఆశయాలు ఇంకా బ్రతికుండాలి. ఆ ఆశయాలు సాధించడానికి మనం కూడా ముందుకెళ్ళాలి. సినీ జీవితంలో ఎన్నో పాత్రలు పోషించిన అతను మనకి మన తెలుగు తెరకి ఈ పౌరాణిక పాత్రలు కానీ, ముఖ్యంగా కృష్ణుడు, రాముణ్ణి మన తెలుగు తెరలకి, తెలుగు ప్రజలకు పరిచయం చేసిన వ్యక్తి అతను. ఆయన బ్రతుకున్నప్పుడే కాదు, చనిపోయాక కూడా ఒక రాముడు కృష్ణుడిలానే మన తెలుగు ప్రజల మధ్య మనకు కనిపిస్తూ ఉంటారు. ఆయన రాజకీయాల్లోకి వచ్చి కూడా ఏదైతే పేదవాళ్ళకి కూడు గుడ్డ నీడ ఉండాలి అనే ఉద్దేశంతో, అలానే తెలుగువారి ఆత్మగౌరవం అనే నిదానంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారు. స్థాపించిన 9 నెలల్లోనే చైతన్య రథయాత్ర మొదలుపెట్టి రాష్ట్రం మొత్తం 5000 కిలోమీటర్లు తిరిగి.
స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చాము తెలుగుదేశం పార్టీ. అలానే ఆయన ముఖ్యమంత్రి అయ్యాక నిరుపేదలకు ఎంతో మంచి కార్యక్రమాలు చేశారు. 2 రూపాయలు కిలో బియ్యం అయితేనేమి, పేదవాళ్ళకి పెన్షన్ మొదలు పెట్టడం అయితేనేమి, స్కూల్ పిల్లలకు మధ్యాహ్న భోజనం అయితేనేమి, మహిళలకు ఆస్తి హక్కు అయితేనేమి, ఇతరితర మద్యపాన నిషేధం అయితేనేమి, ఇలా చాలా మంచి కార్యక్రమాలు చేశారు. అన్ని మంచి కార్యక్రమాలు చేశారు కాబట్టి ఇప్పటికీ కూడా ఆయన చనిపోయి 29-30 సంవత్సరాలు అవుతున్నా సరే ప్రజలు ఆయన ఇంకా గుర్తు పెట్టుకుంటున్నారు.
చూసుకోకండి.
ఇప్పటికే కాదు, ఎప్పటికీ తెలుగు భాష ఉన్నంత వరకు తెలుగు ప్రజలు నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా మా నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రం, దేశం, మొత్తం ప్రపంచం నలుమూలన అన్నగారి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నాము.
సైడ్ బాబు, ఆ ఫోటోలు తీసిన కనపడొద్దా? కనపడొద్దా అంటే.
అందులో భాగంగా ఈరోజు మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ గారి ఆధ్వర్యంలో పరవాడ మండలంలో, సబ్బవరం మండలంలో, అలానే పెందుర్తి, ఇతర మున్సిపల్ కార్పొరేషన్ వార్డులు 7-8 వార్డుల్లో కూడా అన్నగారి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా పళ్ళు పంచడం కానీ, అలానే జిల్లా కార్యాలయంలో రక్తదాన శిబిరం కార్యక్రమాలు కానీ, ఇతర సేవా కార్యక్రమాలు ఆర్గనైజ్ చేసి ఈరోజు అన్నగారి వర్ధంతి వేడుకలు నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఇటువంటి రోజున పేద ప్రజలు కానీ అందరూ కానీ అన్నగారు చేసిన మంచి పనులు గుర్తు చేసుకుంటున్నాము. ఎలాగైతే అన్నగారు చిన్న నిరుపేద కుటుంబం నుంచి వచ్చి ఒక గొప్ప సినిమా తారగానే కాదు, అలానే రాజకీయవేత్తగా వెళ్ళి తెలుగు ప్రజలు, ప్రపంచ నలుమూలలో ఉన్న తెలుగు ప్రజలకి ఎంతో సేవ చేశారు. ఆయన జీవితం.